గోబీ సిక్స్టీ ఫైవ్ అండి. చూడండి ఎంత బాగుందో, పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ తినవచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు గోబీ సిక్స్టీ ఫైవ్ చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే. ఈరోజు మనము గోబీ సిక్స్టీ ఫైవ్ తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. గోబీ ఒకటి తీసుకున్నాను, కొంచెం సాల్టు, పసుపు, cornflour powder two tablespoon, maida two tablespoon, కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్టు, కారము ఒక పది, కాజు, శనగపిండి two tablespoon, rice powder two tablespoon. చేసుకోబోయే విధానము చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి కొంచెము ఉప్పు పసుపు వేద్దాము. వాటర్ పోసి గిన్నెలో అవి మరిగేటప్పుడు ఈ గోబీ పీసెస్ మనం ఇలాగా కట్ చేసుకున్నాం కదా, ఇవి వేసేద్దాము. వేసి ఒక టూ మినిట్స్ మంచిగా కలిపెట్టి ఇలా ఒక టూ మినిట్స్ కలియబెట్టినట్టు చేసి టూ మినిట్స్ ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ ఉడికినాయి కదా, ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ తీసి ప్లేట్లో తీసేసుకుందాము ముక్కలు. చూడండి, ఇలా ప్లేట్లో తీసేసుకున్నాం కదా ఉడకబెట్టి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని మైదా, కార్న్ఫ్లోర్, శనగపిండి, బియ్యం పిండి, సాల్టు, కారము వేసి మంచిగా ఇలాగా కలిపెట్టినట్టు చేసి కొన్ని వాటర్ పోసి మంచిగా పేస్ట్లా తయారు చేసుకుందాం. మంచిగా కలిపి పెడదాం. ఫస్ట్ మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం పేస్ట్ ఇది కూడా వేసి మంచిగా ఇట్లాగా చేత్తోనే కలియపెడదాము. కలియపెట్టిన తర్వాత ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ పీసెస్ని వేసి కూడా కలియపెట్టేసేద్దాం. మంచిగా ఇలాగా కలియపెట్టాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టి ఆయిల్ వేద్దాము. ఆయిల్ కూడా కొంచెం వేడైంది. వేడైన ఆయిల్లో ఒక్కొక్కటిగా ఇలా వేద్దాం. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు టెన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుదాము. చూడండి, మంచిగా ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, ఒక ప్లేట్లో తీసి సర్వ్ చేసుకుందాము.
మొత్తం మొత్తం మంచిగా మనం ఇలాగా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఇది ఉన్నది కదా గ్రేవీ, ఇలా కాజు, కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి మొత్తం ఇలాగా ఈ గ్రేవీలో కలిపేసి మళ్ళీ ఆయిల్లో వేసి కొంచెం రోస్ట్ చేసుకుందాము. గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు తినవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.